హలో గైస్, Netra ఛానల్కు స్వాగతం. ఈ అకాల వానల వల్ల ఇండ్లు కోల్పోయిన వారికి, అలాగే ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది అకాల వర్షం కాబట్టి ఎవరు ఏమి చేయలేరు. లోతట్టు ప్రాంతాలు సైతం మునిగిపోతుంటాయి. ఇలా అనుకోకుండా ఒకేసారి విపరీతమైన వర్షాల వల్ల లోతట్టుగా ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవి వర్షానికి మునిగిపోవడం అంటూ జరుగుతుంటుంది. వరదలకు కూడా నిన్నటి వరదల కారణంగా యువ శాస్త్రవేత్త అశ్విని గారు దుర్మరణం చెందడం అంటూ జరిగింది. వరదలకు ఆమె ప్రాణాలు కోల్పోవడం అంటూ జరిగింది. ఆమెకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. అలాగే ఇతరులు కూడా మరణించిన వారికి కూడా అందరికీ సానుభూతి పరంగా నేను తెలియజేస్తున్నాను. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం, మహబూబాబాదు ప్రాంతాలలో ఇల్లు కోల్పోయిన వారికి, ఇల్లు పూర్తిగా ధ్వంసమైన వారికి ఉచితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వెనువెంటనే ఈ హౌసింగ్ శాఖకు సంబంధించి వీళ్ళందరికీ వెంటనే ఇండ్లు కట్టించే ఏర్పాట్లు చేయాలని వాళ్ళందరికీ తెలపడం అంటూ జరిగింది. ఉత్తర్వులు జారీ చేయడం అంటూ జరిగింది. అలాగే ఈ ఆకేరు వాగు పొంగడం వల్ల చాలా సంవత్సరాల నుండి ఆకేరు పొంగడం వల్ల ఒక మూడు గ్రామాలు, మూడు తండాలు విపరీతమైన వరదలకు గురవుతూ ఉంటాయి. ఆ మూడు తండాలను ఒకే గ్రామం కింద ఎత్తు ప్రదేశంలో వాళ్ళందరికీ ఒకే గ్రామం కింద ఇండ్లు కట్టించడం అంటూ జరుగుతుంది ఫ్రీగా. ఈ మూడు తండాలకు సంబంధించి ఒకే గ్రామం కింద ఈ వీళ్ళందరికీ మూడు తండాలకు సంబంధించిన వారందరికీ ఒకే చోట ఒక గ్రామంగా వీళ్ళందరికీ ఉచితంగా ఇండ్లు కట్టిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. అలాగే ఈ వరదలకు మరణించిన వారికి కూడా ఐదు లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించడం జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ విపరీతమైన వర్షాలకు అటు విజయవాడ కూడా అల్లకల్లోలం అతలాకుతలం అంటూ కావడం అంటూ జరిగింది. మనకు కూడా ఈ ఖమ్మము, మహబూబాబాదు ఈ చుట్టు ప్రక్కల ఏరియా, ఇది మన కోదాడ ఈ ఏరియా అంతా చాలా విపరీతమైన వర్షాలకు చాలామందికి ఇబ్బందికరంగా మారిందని తెలుసుకోవచ్చు. చాలామందికి దయచేసి మీరు దగ్గర ఉన్నవారు ఎవరైనా వారికి ఆహారము, వాళ్ళకు సే సేకరించి ఆహారం మీరు వండుకొనైనా కానీ, లేకుంటే ఇతర ఏ విధమైన కానీ ఏ విధంగానైనా కానీ సేకరించి వాళ్ళందరికీ అందజేయాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క పూట అన్నం లేకుంటేనే మనం ప్రాణం విలవిలలాడుతుంది. వాళ్ళకు కూడు గుడ్డ కూడా ఈరోజు వాళ్ళకు దూరం కావడం అంటూ జరిగింది. వాళ్ళ పరిస్థితి పిల్లలకు కూడా చాలా విధంగా ఇబ్బందికరంగా మారిన తరుణంలో ఇలాంటి దుస్థితి రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ దయచేసి వాళ్లకు ఏ విధమైన సహాయం మీరు దగ్గర ఉన్నవారు సహాయాలు సహకారాలు మీరు అందించాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క పరిస్థితి ఎప్పుడు ఏ విధంగా వస్తుందో మనందరికీ మనం తెలియదు. ఏ పరిస్థితి ఎలా ఉన్నా కానీ ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మన మానవత్వంగా మనం చెప్పుకోవచ్చు. ఆ మానవత్వాన్ని మనం కోల్పోవద్దు. ఖచ్చితంగా మనకు తగిన సహాయము వాళ్ళకు చేయాల్సిందిగా నేను చెప్తున్నాను. దగ్గర ఉన్నవారు ఎవరైనా కానీ మీకు తోచిన విధంగా సహాయాన్ని మీరు చెయ్యండి, మీకు ఉన్న విధంగా చెయ్యండి. ఈ అశ్విని గారు యువ శాస్త్రవేత్త మరణించడం అంటూ చాలా ఇది బాధాకరమైన విషయము. ఆమెకు కుటుంబంలో వాళ్ళకు ఎవరికైనా ఒక ప్రభుత్వ ఉద్యోగము ఇస్తానని తెలపడం అంటూ జరిగింది. అలాగే వాళ్ళకు ఇల్లు కట్టిస్తామని తెలపడం జరిగింది. ఐదు లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం అంటూ జరిగింది. దయచేసి వీళ్ళందరికీ కొంచెం వాళ్లకు వాళ్ళు సర్దుకునే దాకా మీ సహకారం వాళ్లకు ఉండాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.